నమస్తే, welcome to Divittam YouTube channel. ఈరోజు వీడియోలో ప్రఖ్యాత వాగ్గేయకారుడు శ్రీ tyagarajaswami జీవితంలో శ్రీ sitaramulu చూపిన పరమాద్భుతమైన లీల మీ అందరి కోసం. కేశవుడు అప్రమేయుడు. భక్తుడి కోసం సేవకుడిగా మారడానికి సైతం ఆయన సిద్ధంగా ఉంటాడు. తనను స్మరిస్తూ గానం చేసేవారంటే ఆ నాదప్రియుడికి అమితమైన ఇష్టం. భక్తుడు విహ్వలత్వంతో ఆయన్ని గానం చేస్తూ ఉంటే భగవంతుడు తనకు తానుగా రావాల్సిందేనని నారద భక్తి సూత్రాలు చెబుతున్నాయి. దేవుడిపై విశ్వాసంతో చేసే యజ్ఞాలు, దానాలు, తపస్సు, స్మరణం, కీర్తనం, సేవలు, జప తపాలు అన్నీ పరమాత్ముని పొందేందుకు అనువైన సాధనాలు. వాగ్గేయకారుడు tyagayya శ్రీరామ భక్తుడు. సంగీతాన్నే భగవంతుని దరిచేర్చే మార్గంగా భావించాడు. వివాహానంతరం ఊంచవృత్తిని అవలంబించి జీవించడం అలవరుచుకున్నాడు. త్యాగయ్యకు లభించిన ఆహార దినుసులను భార్య కమలాంబ వండి రాముణ్ణి ఆరాధించి నైవేద్యం సమర్పించిన తరువాతనే ఆ దంపతులు భోజనం చేసేవారు. ఒకసారి తిరువారూర్ వీధుల్లో శ్రీరామ సంకీర్తన చేస్తూ జోలె వేసుకొని నడుస్తూ ఉండగా ఆయన పాదంలోకి ఒక ముళ్ళు లోతుగా దిగింది. ఆ బాధ తీవ్ర వ్రణంగా మారింది. ఊంచవృత్తి కొనసాగించలేని రెండు రోజులు ఆ దంపతులు భోజనం లేక పస్తులున్నారు. tyagayya తన రాముడికి నైవేద్యం సమర్పించలేక దైవాన్ని సైతం పస్తులు ఉంచాననే బాధలో యోచన కమలలోచన ననుబ్రోవ సూచన తెలియక నొరల యాచన చేతుననుచు నీకు తోచన అంటూ ఆర్ద్రంగా గానం చేశాడు. మూడో రోజు పగటివేళ ఒక స్త్రీ, నలుగురు పురుషులు tyagayya ఇంటి ముందుకు నిల్చొని, అయ్యా, మేము ప్రదోషవేళ గుడిలో పురాణ కాలక్షేపం చేసి భక్తులు సమర్పించే తృణమో పణమో స్వీకరించేవాళ్ళం. మధ్యాహ్నం భోజనం వండుకోవడానికి స్థలం లభించక మీ ఇంటికి వచ్చాం. మా వద్ద దినుసులు ఉన్నాయి, మీ ఇంట్లో వంట చేసుకోవడానికి అనుమతిస్తారా అని అడిగారు. tyagayya సంతోషంతో వాళ్ళ వంట కోసం భార్యను పురమాయించాడు. వాళ్ళు లోపలికి రావడం, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వంట చేసుకోవడం ప్రారంభించారు. కొద్దిసేపట్లో వంట సిద్ధమైనట్లు గుమగుమలు పరిమళించాయి. లోపల నుంచి ఒకరు వచ్చి, అయ్యా, వంట సిద్ధం, మీరు మళ్ళీ వండుకోనక్కరలేదు, అన్నప్రసాదాన్ని పెరుమాళ్లకు నివేదిస్తే మనమందరం కలిసి భోజనాలు చేసేద్దామంటూ ఆహ్వానించారు. వంటకాల సువాసనలు కోవెలలో ఆర్చామూర్తికి సమర్పించే నైవేద్యంలా ఉన్నాయి. తన రాముడికి నైవేద్యం అందుతోందనేసరికి tyagayya ఆనందానికి అవధులే లేవు. శ్రీరాముడికి హారతి సమర్పిస్తూ, రామ నిన్ను నమ్మిన వారము గామ సకల లోకాభిరామ అంటూ పారవస్యంతో గానం చేశారు.
అనంతరం వచ్చిన వారితో కలిసి అందరూ భోజనం చేశారు. వంటకాల రుచిని గమనించిన త్యాగరాజు దేవతలు తినే భోజనంలాగా ఉంది అన్నాడు. చిరునవ్వుతో వారైదుగురు వంటశాలలోకి వెళ్ళారు. ఎంతో సమయం గడిచినా తిరిగి రాలేదు. tyagayya, కమలాంబ వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఆ వంటగది నుంచి వెలుపలికి మరో దారి లేదు. వండిన వంటలు వేడివేడిగా అలాగే పాత్రల్లో పొగలు కక్కుతున్నాయి. అప్పుడు తెలిసింది tyagayya కు, ఆ వచ్చింది శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్నులని. భగవంతుణ్ణి ఆరాధించడమే భక్తి అని పరాశరుడు తెలిపాడు. భక్తి మార్గాలన్నింటికన్నా ఆత్మనివేదన మోక్షానికి సులభమైన మార్గం. tyagayya సాధించిన భక్తియోగం అదే.